ఓటు చోరీ అంశం తెలంగాణలోనూ హాట్ టాపిక్ అవుతుంది. జూబ్లీహిల్స్ ఓటర్ల జాబితా అవకతవకైందంటూ కేటీఆర్ ప్రజెంటేషన్ ఇచ్చారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గంలో ఓటర్ల లిస్టులో పెద్ద ఎత్తున అవకతవకలు జరిగాయని, కాంగ్రెస్ పార్టీ అధికార దుర్వినియోగం చేసి ఫేక్ ఓటర్లను నమోదు చేసిందని భారత రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీ రామారావు సంచలన ఆరోపణలు చేశారు. తెలంగాణ భవన్లో కేటీఆర్ ప్రెజెంటేషన్ ఇచ్చారు. తెలంగాణ భవన్లో జరిగిన ప్రెజెంటేషన్లో కేటీఆర్ ఓటర్ల లిస్టులోని అవకతవకలను పవర్ పాయింట్ స్లైడ్లు, డాక్యుమెంట్లతో సహా వివరించారు. జూబ్లీహిల్స్లో సుమారు ఇరవై వేల డూప్లికేట్ మరియు ఫేక్ ఓట్లు ఉన్నాయని ఆరోపించారు. ఇందులో పదిహేను వేల ఓట్ల చిరునామాలు లేకుండా నమోదయ్యాయని, సుమారు నాలుగు వందల పోలింగ్ బూతులలో ప్రతి బూత్కు యాభై ఫేక్ ఓట్లున్నాయన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికార యంత్రాంగాన్ని దుర్వినియోగం చేసి లోయర్ లెవెల్ అధికారులతో కలిసి ఫేక్ ఓట్లు యాడ్ చేసిందని ఆరోపించారు. రాష్ట్ర వ్యాప్తంగా మంత్రులు జూబ్లీహిల్స్ లోకి వచ్చి ప్రభుత్వ వనరులను దుర్వినియోగం చేస్తున్నారని విమర్శించారు.
కానీ ఎంత అడ్డంగా దొరికిపోతారంటే కాంగ్రెస్ వాళ్ళ స్పెషాలిటీ. ఇప్పుడు చూడండి లాస్ట్ చలో, ఇగో ఇది హైలైట్. ఇప్పుడు అభ్యర్థి పేరు వి నవీన్ కుమార్ యాదవ్, కాంగ్రెస్ అభ్యర్థి. ఈ ఆయన వాళ్ళ సొంత అన్న తమ్ముడు వెంకట్ ప్రవీణ్ కుమార్ యాదవ్, మూడోట్లున్నాయి ఆయనకు. అభ్యర్థి కాంగ్రెస్ అభ్యర్థి సొంత తమ్ముడు, ఎవరో కాదు. ఈయన పేరు వి ప్రవీణ్ కుమార్ యాదవ్, ఫాదర్ పేరు శ్రీశైలం యాదవ్ గారు. House number eight dash three dash two twenty nine. కింద చూడండి హౌ ఎంత తెలివిగా మార్చారో, అది పైన రెసిడెన్స్, కింద office. Eight dash three dash two twenty nine oblique S oblique three oblique five. ఇంకో హైలైట్ ఏంటంటే మూడో ఓటు రాజేంద్ర నగర్లో ఉంది, రెండు ఓట్లు జూబ్లీహిల్స్లో ఉన్నాయి, ఒకటి రాజేంద్ర నగర్లో ఉంది. మూడు ఓట్లు కాంగ్రెస్ అభ్యర్థి యొక్క సొంత బ్రదరు, సొంత తమ్ముడు వెంకట్ ప్రవీణ్ యాదవ్.
రాహుల్ గాంధీ జాతీయ స్థాయిలో చేసిన ఓట్ చోరీ ఆరోపణలు స్థానిక స్థాయిలో ప్రతిబింబిస్తోందని కేటీఆర్ వ్యాఖ్యానించారు. ఒకే వ్యక్తికి మూడు నుంచి నాలుగు ఓటర్ ఐడీలున్నాయి. పేర్లలో స్పెల్లింగ్ మార్పులతో మల్టిపుల్ ఎంట్రీలున్నాయి. ఒకే ఇంటి చిరునామా పైన నూట యాభై నుంచి రెండు వందల ఓట్లున్నాయి. ఒక చిన్న ఇంట్లో వందకి పైగా ఓట్లున్నాయన్నారు. పన్నెండు వేల అన్వాలిడ్ ఓట్లు డిలీట్ అయినప్పటికీ కూడా మళ్లీ ఇరవై వేల ఓట్లు పెరిగినట్లుగా చూపిస్తున్నారని, అన్ని ఓట్లు ఎక్కడి నుంచి వచ్చాయని కేటీఆర్ ప్రశ్నించారు. కేటీఆర్ ఎలక్షన్ కమిషన్ కు అప్పీల్ చేసి పూర్తి విచారణ చేపట్టాలని, అవినీతి అధికారులపైన చర్యలు తీసుకోవాలని, కాంప్రమైజ్డ్ ఫీల్డ్ అధికారులను ట్రాన్స్ఫర్ చేయాలని కోరారు. ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్స్ నిర్వహించాలని డిమాండ్ చేశారు కేటీఆర్. అయితే ఈ ఆరోపణలను ఎన్నికల అధికారులు తిరస్కరించారు. జూబ్లీహిల్స్ లో కొత్త ఎన్రోల్మెంట్స్ జరగలేదని ఆరోపించిన ఓటర్లు గత ఎలక్షన్స్ రోల్స్ లోనే ఉన్నారు అని డిఈఏ ప్రకటించింది. బీఆర్ఎస్ ఆరోపణలపైన పూర్తి విచారణ జరుగుతుందని, కానీ ఫేక్ ఓట్లు లేవని స్పష్టం చేసింది.